నమస్తే అన్న అందరికీ నమస్కారం. పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ కోసం వరుడు మనం చూసుకుంటే స్వీట్లు తెచ్చేందుకు బయటికి వెళ్ళాడు. తిరిగి వచ్చేసేసరికి పెళ్లి కూతురు అయితే ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. వివరాల్లోకి వెళితే కాళ్ళ పారాని ఆరకముందే నవవధువు ఆత్మహత్య చేసుకుంది. పెళ్లిలో ఉదయం అంత ఉత్సాహంగా సందడిగా ఉన్న వధువు రాత్రి శోభనం గదిలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మణికంఠ కాలనీలో నవవధువు ఆత్మహత్య తీవ్ర విషాదాన్ని నింపింది. కృష్ణమూర్తి వరలక్ష్మి దంపతుల ఏకైక కుమార్తె హర్షితకు కర్ణాటక రాష్ట్రం బాగేపల్లికి చెందిన వరుడు నాగేంద్రతో ఆగస్టు నాలుగవ తేదీన సోమవారం ఉదయం పెళ్లి జరిగింది. అంగరంగ వైభవంగా హర్షిత నాగేంద్ర వివాహంతో కుటుంబ సభ్యులంతా ఆనందోత్సాహాల కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉన్నారు. పెళ్లి రోజు రాత్రికే ఆ యొక్క సంతోషమంతా ఆవిరైపోయింది. ఉదయం వివాహం, రాత్రికి నవవధువు హర్షిత ఆత్మహత్య చేసుకోవడం స్థానికంగా కలకలం రేపింది. నాగేంద్రతో హర్షితకు ఉదయం అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. నూతన దంపతులకు సోమందెపల్లిలో రాత్రి ఫస్ట్ నైట్ కోసం ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలోనే వరుడు నాగేంద్ర స్వీట్లు తీసుకొచ్చేందుకు బయటికి వెళ్ళాడు. ఇటు పెళ్లి ఇంట్లో ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ హర్షిత శోభనం గదిలో ఫ్యానుకు వేలాడుతూ కనిపించింది. అప్పటి వరకు కళ్ళ ముందు కనిపించిన నవవధువు హర్షిత ఒక్కసారిగా వేలాడుతూ కనిపించడంతో కుటుంబ సభ్యులు, బంధువులు షాక్ అయ్యారు. ఎంతసేపటికి యువతి బయటకు రాకపోవడంతో కుటుంబ సభ్యులు, బంధువులు గది తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లారు. అలాగే పెనుగొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే హర్షిత మృతి చెందినట్లు నిర్ధారించారు. పెళ్లి ఇంట్లో పచ్చని తోరణాల మధ్య పారానికి కూడా ఆరవకముందే నవవధువు ఆత్మహత్య చేసుకుందంటే ఏదో బలమైన కారణం ఉంటుందని చెప్పేసి స్థానికులు పేర్కొంటూ ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు నవవధువు హర్షిత ఆత్మహత్యకు గల కారణాలపైన విచారణ చేస్తూ ఉన్నారు. నవవధువు హర్షిత ఆత్మహత్య చేసుకోవడంతో వరుడు నాగేంద్ర కుటుంబ సభ్యులు పెళ్లి ఇంట్లో నుంచి వెళ్లిపోయారు. నవవధువు హర్షిత ఫ్యాన్కు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క అమ్మాయి పెళ్లి ఉదయం జరిగితే రాత్రి ఆత్మహత్య ఎందుకు చేసుకుందన్న వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.